నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యం పిండి చెకోడీలు అండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలానే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. సో మైదా పిండి కంటే ఈ బియ్యం పిండి చెకోడీలు చాలా టేస్టీగా ఉంటాయి. అలానే హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ లేకపోతే మనకు కూడా టైంపాస్కి టీవీ చూసినప్పుడు తినడానికి కూడా అంటే యూజ్ అవుతాయండి. సో కాబట్టి ఈసారికి అయితే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. దానికోసం అయితే ఇక్కడ 2 కప్స్ వరకు బియ్యం పిండి తీసుకున్నాను, పొడి బియ్యం పిండి అండి. అలానే ఒక 2 to 3 table spoon వరకు అయితే నేను ఇక్కడ శనగపిండి కూడా యూజ్ చేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకు అంటే చెకోడీలు అనేవి ఇంకా టేస్టీగా వస్తాయి. సో రెండు ఈ విధంగా వేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలి. సో ఇలా చేసుకొని అయితే ఇదంతా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. సో ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 కప్స్ వరకు మనం అంటే బియ్యం పిండి తీసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగానే 2 కప్స్ వరకు మనకు వాటర్ సరిపోతాయి. అంటే ఏ కప్తో అయితే మనం బియ్యం పిండి తీసుకుంటామో అదే కప్తో వాటర్ పోసుకోవాలి. తర్వాత దానికి అంటే మీకు దాంట్లో తగ్గట్టు సాల్ట్, అలానే కొంచెం కారం కూడా మీరు చూసి అంటే తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అలానే కొంచెం సోడా పోయండి అండి. సో అలా సోడా సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. సో అలానే ఒక స్పూన్ వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి, లేకపోతే ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి. సో ఇలా వేసుకొని మనకి ఇలా జస్ట్ మరిగితే చాలండి, ఎక్కువ ఇంకా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి అయితే పిండి వేసుకోవాలి. సో ఇలా వేసుకొని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇప్పుడు ఇక్కడ స్టవ్ అనేది మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీడియంలో కానీ హైలో పెట్టేసి ఏంటంటే కింద మాడిపోవడమే కాకుండా పిండి కూడా గట్టిగా అయిపోతుంది. సో సరిగా ఉడకదండి. సో కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మొత్తం మంచిగా అంటే పిండి కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కాస్త కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద నుంచి దింపకుండా స్టవ్ మీదనే ఉంచుకొని అయితే ఈ విధంగా ఇంకా కలుపుకోవాలండి. సో ఆ వేడికి ఇంకా పిండి అనేది మంచిగా ఉడుకుతుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక 10 to 15 minutes వరకు అయితే పక్కన పెట్టేయండి, మూత పెట్టేసి. అప్పుడు పిండి అనేది మనకు కాస్త చల్లగా అయిపోతుందండి. సో ఒక 10 మినిట్స్ వరకు పెట్టుకున్నా సరిపోతుంది. సో ఈ విధంగా మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం డైరెక్ట్ అంటే హ్యాండ్తోనే కలుపుకోవచ్చు. ఒకవేళ మీకు కలవట్లేదు ఇంకా పొడిగా ఉన్నది అనిపిస్తే మాత్రమే అంటే వాటర్ అనేది చల్లుకోండి, కానీ లేకపోతే మాత్రం ఇలా మంచిగా కలుపుకోండి. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మరీ లూజ్గా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా ఉంటే చాలు. తర్వాత ఇలా ఇప్పుడు అయితే కొంచెం కొంచెం పిండి తీసుకోవాలి. సో ఇలా తీసుకుని ఈ ప్రాసెస్ మొత్తం కొంచెం ఓపిక ఉండాలండి చేయాలంటే, ఇక్కడే మనకు చాలా టైం పడుతుంది. సో తర్వాత ఈ విధంగా అయితే చూడండి, హ్యాండ్తో అయితే ఈ విధంగా అయితే రోల్ చేయాలి. సో ఇలా చాలా సన్నగా చేసుకోవాలండి, అప్పుడే మనకు చెకోడీలు అనేవి అంటే బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. సో ఇలా సన్నగా చేసుకొని ఈ విధంగా అయితే రౌండ్ చేసుకోవాలి. సో అక్కడ ఊడకుండా అయితే మంచిగా స్టిక్ చేసుకోవాలండి. సో ఇలా ఫింగర్తో ప్రెస్ చేసి పెట్టాలి. సో అప్పుడే మనకు అంటే ఆయిల్ వేసినప్పుడు కూడా అంటే చకోడీ అనేది ఊడకుండా మంచిగా వస్తుంది. సో ఈ విధంగా ఎంత వీలైతే అంత సన్నగా చేసుకోండి, అప్పుడే మనకు టేస్ట్ ఉంటుందండి చకోడీలు కూడా.
సో ఈ విధంగా అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. సో స్టార్టింగ్ అయితే ఎవరికి రాదండి, చేస్తూ ఉంటేనే ఇలా ఈజీ అయిపోతుంది అంటే చెకోడీలు ప్రిపేర్ చేసుకోవడం అనేది. సో కాబట్టి ఇలా చిన్నగా ఓపిక తెచ్చుకొని చేసుకోండి. సో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఇంట్లోనే ఈసారికి అయితే ఇలా ట్రై చేసేయండి. సో చూడండి అండి, ఎప్పుడైనా మనం అంటే స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ తర్వాత చేస్తూ చేస్తూ ఉంటే మనకి ఈజీ అయిపోతుంది. కాబట్టి ఇలా కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా అయితే రోల్ చేసుకోండి. సో ఎంత వీలైతే అంత సన్నగా అయితే రోల్ చేసుకోవాలండి. సో ఇలా సన్నగా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చాలా క్రిస్పీగా బాగుంటాయి. కొంచెం మందంగా లావుగల్లా చేస్తే ఏంటంటే పైన అంటే లోపల పిండి సరిగా ఉడకక కొంచెం అంటే మెత్తగా అలా ఉంటుందండి. కాబట్టి చూడండి, ఈ విధంగా చేసుకుంటే మనకు అంటే చెకోడీలన్నీ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి ఇలా చేసుకోండి, అన్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలానే ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు దాంట్లో పిండి మీద మాత్రం మూత పెట్టే ఉంచండి. ఒకవేళ మీకు గట్టిగా అట్లా ఏమైనా అనిపిస్తే మాత్రం మళ్ళీ పిండి ఒకసారి బాగా కలుపుకొని అయితే మళ్ళీ దాని మీద మూత పెట్టేయండి. అప్పుడు పిండి అనేది మనకు అంటే గట్టిగా అవ్వకుండా ఉంటుంది. సో మళ్ళీ ఇలా కొంచెం కొంచెం తీసుకొని అయితే చేస్తూ ఉండండి. సో ఈ విధంగా అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ ఇది వచ్చేసి ఇంకా నేను అంటే సగం పిండితే చేశాను. సో మొత్తం అయ్యేసరికి ఇంకా చాలా టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే ఇటు ఆయిల్ పెట్టేశానండి. సో ఆయిల్ అంటే హీట్ అయిపోయిన తర్వాత మనకు అంటే వేడైందో లేదో చూసుకోవడానికి ఇలా చిన్న పిండి ముద్ద వేసి చూడండి. అప్పుడు ఇలా నురుగుల్లాగా అంటే వస్తే మాత్రం మనకు వేడైపోయినట్టే. అప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఈ విధంగా చెకోడీలు అయితే అన్నీ వేసుకోవాలి. సో ఒకదాని మీద ఒకటి వేసినా పర్లేదండి, ఆ వేడికి అవన్నీ విచ్చుకొని మంచిగా వస్తాయి తర్వాత. సో చూడండి, ఈ విధంగా ఫస్ట్ వేసేటప్పుడు అయితే ఇలా బాగా నురుగు వస్తూ ఉంటుంది. సో ఇలా వచ్చిన తర్వాత మనకు అయిందో లేదో చూసుకోవడానికి అయితే అదంతా కంప్లీట్గా తగ్గిపోవాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. సో హై ఫ్లేమ్లో పెట్టేస్తే మళ్ళీ అంటే పైన ఏమో క్రిస్పీగా అయినా లోపల మొత్తం అంటే మెత్తగా ఉంటుందండి. సో సరిగా ఉడకదు, కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. సో కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే టూ సైడ్స్ మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చూడండి ఇప్పుడు నురుగులన్నీ పోయినాయి అంటే మనకు అంటే చకోడీలు అనేవి మంచిగా ఫ్రై అయిపోయినట్టండి. సో కాబట్టి ఇదంతా తీసేయాలి. ఇప్పుడు తీసేసి ఒక టిష్యూ పేపర్ మీద అలా వేసుకుంటే ఏంటంటే ఒకవేళ అంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా కూడా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఈ విధంగా అయితే చేసుకోవాలండి. మిగతాది కూడా అదే సేమ్ ప్రాసెస్లో ఇలా మళ్ళీ రిపీట్ చేసుకుంటే మనకు చకోడీలు అనేవి రెడీ అయిపోతాయి. సో బయటకు వెళ్ళి తెచ్చుకునే బదులు ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం ఓపిక ఉంటే మాత్రం ఎన్ని కేజీస్ చెకోడీలైనా చేసుకోవచ్చు అండి. సో మనకు అంటే చెకోడీలు ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం కొంచెం టైం పడుతుంది, కానీ మిగతా ప్రాసెస్ అంతా ఈజీగానే ఉంటుంది. సో ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా టైం పాస్కి తినడానికి కూడా బాగుంటుందండి. సో ఎంత చేసినా 1-2 డేస్లో అయిపోవాల్సిందే అవి. సో కాబట్టి వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. అలానే మీరు చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.